అందరికీ వందనాలు. ఇటీవల సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ హైదరాబాద్ నగరంలో విపరీతమైన వర్షం కురిసింది. దాదాపు పద్దెనిమిది సెంటీమీటర్లు, అంటే నూట ఎనభై మిల్లీమీటర్లకు సమానం. అది నూట ఎనభై మిల్లీమీటర్లు అంటే రాయలసీమలో ఒక సంవత్సరంలో కురిసే వాటిలో నాలుగో వంతు ఒకే రోజు కురిసింది. ఆ కురవడం, ఆ వర్షం ఒకటే కాక దానికి పైభాగంలో ఏం జరిగిందంటే, హైదరాబాద్కు పైభాగంలో ఉండే గండిపేట జలాశయము ఒకప్పుడు సిటీకి నీళ్లు అందించింది, తాగునీళ్ళు. తర్వాత ఉస్మాన్ సాగర్ అనేదేమో గండిపేటగా జలాశయంగా ఉంది. ఇంకో జంట జలాశయం అనేది ఉంది, హిమాయత్ సాగర్. ఆ రెండు జలాశయాలు హైదరాబాద్కు దూరంగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అవి రెండు నిండి గేట్లు వదిలారు ఒకేసారి. ఈ నూట ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం ఆ రెండు గేట్లు వదలడం, దాని కారణం చేత హైదరాబాద్ నగరంలో ఉన్న ఒకప్పటి కృష్ణానదికి ఉపనది అయినటువంటి మూసీ నది ఉప్పొంగింది. దాంతో రెండు వైపులా కట్టుకున్న ఇళ్లల్లోకి పదివేలకు పైగా ఇళ్ళు మునిగిపోయినాయి. తర్వాత సిటీకి ప్రధానమైనటువంటి ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్లు రెండు మునిగిపోయినాయి. Four thousand four thousand K V అలాంటివి సబ్స్టేషన్లు రెండు బస్టాండ్ చుట్టుపక్కల ఉన్న మునిగిపోయినాయి. తూర్పు భాగానికంతా అందులో నుంచి కరెంటు పోతుంది. అట్లాంటి ప్రధానమైనటువంటి సబ్స్టేషన్లు మునిగిపోతే, అంతటి దారుణమైనటువంటి రెండు నదులు పొంగితే, ఇంజన్లు జనరేటర్లు బిగించి జేసీబీ సాయంతో ఆ వాటి మీద జేసీబీల మీద పెట్టుకొని ఆ ఇంజన్లని నీళ్లు మొత్తం కొట్టేసి, ఏవైతే కేబుల్స్ అన్నీ అండర్ గ్రౌండ్లో పోయి ఉంటాయి, అండర్ గ్రౌండ్ లింకులతో ఉంటాయి కేబుల్స్, పైన వచ్చినటువంటివన్నీ ఇక్కడ పోయినట్టు హై టెన్షన్ లైన్లు పైన రావడానికి ఉండదు కాబట్టి నగరంలో చాలా చోట్ల రోడ్ల మీద మాత్రమే పోవాలి అవి. అలాంటి స్థితిలో కూడా ఆ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకల్లా నీళ్లు కొట్టేసి సాయంత్రం ఐదు గంటలకు కరెంటు వదిలారు. ఎంతటి తీవ్రమైన ఎమర్జెన్సీ ప సమయం అది. మొత్తం బస్టాండ్ మునిగిపోయి, పదివేల ఇల్లు మునిగిపోయి, సబ్స్టేషన్లో మనిషి నిలబడేంత ఎత్తులేకి నిలిచిపోతే, మనిషి నిలబడి ఏదైనా పని చేయాలంటే కూడా లేదు కాబట్టి ఓ జేసీబీల సాయంతో వాటి మీద ఇంజన్లు పంపులు పెట్టి బయటికి కొట్టేసి సాయంత్రానికి కరెంటు పునరుద్ధరించారు.
అది అంత దారుణ పరిస్థితుల్లో. ఇప్పుడు మనం ఒకసారి సత్యసాయి జిల్లాకు పోల్చుకుంటే అత్యంత నీచమైన, ఈ ప్రపంచంలోనే విద్యుత్ వ్యవస్థల్లో అత్యంత నీచమైనటువంటి స్థాయిలో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఎక్కడైనా ఉంది అంటే అది సత్యసాయి జిల్లాలో ఉంది. మనుషులు ఎంగిలి మూసినంత వాన రాకపోయినా సరే కరెంట్ ఆఫ్ అవుతుంది. అది సరే, ఇటీవల అన్నీ మార్చారు, పాత లైన్లు లేవు, ఇనప స్తంభాలు లేవు, వాటి కల్లుకున్న తీగలు లేవు, వాటి కల్లుకున్న కొమ్మలు లేవు, మానులు లేవు. అన్ని వ్యవస్థలు మార్చారు. అన్ని వ్యవస్థలు మార్చిన తర్వాత కూడా పోనీ ఉరుములు మెరుపులు వచ్చాయి అంటే ఆ ఉరుములు మెరుపులు సబ్స్టేషన్ అయినటువంటి పెద్ద హై కెపాసిటీ కలిగి ఉండేటువంటి సబ్స్టేషన్ ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతింటాయి కాబట్టి ఆఫ్ చేశారంటే దానికి అర్థం ఉంది, ఎస్ మీనింగ్ ఉంది దానికి. కరెంటు పోతుంది కాబట్టి దాని మీద డ్యా మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు డ్యామేజ్ చేస్తాయి కాబట్టి చేశారనుకోవచ్చు. తుంపర బట్టలు కూడా నాననటువంటి తుంపర, దోండ్లు కూడా దుంకనటువంటి తుంపర, అత్యల్ప వర్షపాతం వచ్చిన టైంలో కూడా అది కేవలం నానడానికి ఊరికే నానడానికి కూడా అవకాశం లేదు, దాంతో పైన ఒక ఇంచు నానడానికి కూడా లేదు. అటువంటి వర్షాలు వచ్చినప్పుడు కూడా కరెంట్ ఆఫ్ చేస్తే అది మళ్ళీ నాలుగు గంటలు ఐదు గంటలు పడుతుంది. ఎక్కడుంది లోపం? నిజానికి ఇది లోపము అనుకోవడానికి ఎక్కడో లైన్లు తెగిపోయినటువంటివి, పోళ్ళు కూలినటువంటివి కాదు. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన పోళ్ళు పోళ్ళు దాదాపు జేసీబీ పోయి మళ్ళీ దాన్ని కదిలిస్తే కూడా కూలేటట్లు లేవు. అంత బాగా స్థిరంగా లోపలికి నాలుగు అడుగులు లోతులేకి దింపారు పెద్ద పెద్ద స్తంభాలు. ఇటీవల అన్నీ మళ్ళా పునరు పునర్వ్యవస్థీకరించినారు. యాభై ఏళ్ల క్రితం పెట్టినవన్నీ తీసేశారు. ఇంతగా మార్పు చెందినప్పటికీ కరెంటు పోతుంది అంటే ఎవరో ఒకరు ఇంతకుముందు ఫేస్బుక్లో పెట్టారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏమిటంటే, ఆయన చెప్పింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి ఏఈ ఏడీఈ స్థాయిల వరకు డెబ్బై శాతం మంది వైకాపాకు అనుకూలమైనటువంటి భావజాలాన్ని కలిగి ఉన్నారు. ఆ భావజాలం కలిగి ఉండడం చేతనే కావాలని ఏర్ప ఆఫ్ చేస్తున్నది ఎక్కువ శాతంగా ఉంది అన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ చేయించకపోతే చాలా అత్యంత హీనమైన స్థితిలో మీకు ప్రభుత్వానికి వ్యతిరేక భావాలు ఎక్కడి నుంచినో ఏదో ఇస్తారు, వాళ్ళ అకౌంట్లో వేయలేదని కాదు కలుగుతాండేది. ఈ నిరంతర దుర్వ్యవస్థ ఈ సత్యసాయి జిల్లాలో నెలకొన్నటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో నెలకొన్నటువంటి దుర్వ్యవస్థను మీరు కనుక బాగు చేయలేకపోతే భవిష్యత్తులో మీరు తీవ్రమైనటువంటి చివాట్లు ప్రజల చేత తింటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నటువంటి అటు అమరావతిలో ఉన్నటువంటి పెద్దలైనా లేదంటే జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళైనా సీరియస్గా గమనించి కనుక చర్యలు తీసుకోకపోతే ఇది ఈ వ్యవస్థకు మార్పు ఉండదు, రాదు, మిమ్మల్ని చీకొట్టడం ఖాయం. గుర్తుంచుకోండి. వందనాలు.